नहीं,
Chimpanzee.
Chimpanzee, call the chimpanzee.
Chimpanzee.
उधर chimpanzee.
नहीं सुन रहा हमारी बात।
Here, call here. Adda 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 lovers Adda, ఇది లవర్స్ అడ్డా. హలో బడ్డీస్, నేను మీ Sai. Welcome back to our channel Classic Star. So guys, మన ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులైంది. ఇక్కడ నుండి వీక్లీ 2 వీడియోస్ వస్తాయి, అప్లోడ్ చేస్తాను డెఫినెట్లీ. అండ్ ఈ వీడియో వచ్చేసి Vizag Zoo vlog అనమాట. జూ లోపల ఎలాగుంటుందో, ఏ జంతువులు ఉంటాయో, టికెట్ ప్రైస్ ఎంత, ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను, ఇన్ డెప్త్గా ఇస్తాను. మీరు వస్తే ఎలాగుంటుందో నా కళ్ళతో చూపిస్తాను. సో గైస్, ఇప్పుడు మనం వైజాగ్ జూ దగ్గరికి వచ్చాం. ఈ జూ ఎక్కడ ఉందంటే ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఎండాడ దగ్గర ఉంది. ఇదే జూ పార్క్ ఎంట్రన్స్ స్టార్టింగ్ ఇది. మనం ముందుకెళ్ళి టికెట్ తీసుకోవాలి, ముందుకు వెళ్దాం మనం. సో ఇది వచ్చేసి జూ ఎంట్రన్స్, ఇది గేట్ అక్కడ ఉంది. టికెట్ ఇక్కడ తీసుకోవాలి, టికెట్లు తీసుకుందాం మనం వెళ్ళి.
ఇక్కడ ఈ బోర్డులో టికెట్ తాలూకా ప్రైజెస్ అన్ని మెన్షన్ చేసి ఉన్నాయి. అడల్ట్స్కి 70 రూపీస్, చిల్డ్రన్స్కి 30 రూపీస్. మొబైల్స్కి కెమెరాస్ కూడా టికెట్ తీసుకోవాలి.
మనమైతే ఇప్పుడు 2 టికెట్లు తీసుకుందాం, నాకు ఒకటి, నా ఫ్రెండ్ గారికి ఒకటి.
రెండు టికెట్లు 140 రూపీస్ అయ్యింది. అండ్ ఇక్కడ చేంజ్ కూడా ఉండదు, చేంజ్ తెచ్చుకోవాలి.
ఇప్పుడే డోర్ ఓపెన్ చేశారు. మా ఫ్రెండ్ గాడు ఏం చూస్తాడేమో తెలియదు కానీ లోపల చూసే వరకు ఆగట్లేదు.
ఇప్పుడు లోపలికి వెళ్దాం.
గాయస్, ఇప్పుడు మన జూ లోపలికి అడుగు పెట్టేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ జూ లోపలికి వెళ్ళి వెంటనే పక్కన ఒక షాప్ ఉంది. ఆ షాపులో డిఫరెంట్ డిఫరెంట్ గ్యాజెట్స్ ఉన్నాయి. అంటే rubber pencils and tomato pencils, rubber pens, different model T-shirts, cups చాలా ఉన్నాయి అక్కడ. ఇది ప్రమోషన్ కాదు, పెయిడ్ ప్రమోషన్ కాదు, జస్ట్ ఒక షాప్ చూపిస్తున్నాను అంతే. బ్రో, అసలు లోపల రావచ్చా?
రండి, చెప్పులు తీసి వచ్చి చేసుకోండి, వీడియో చాలా ఉంటుంది, ప్రాబ్లం లేదు.
ఇక్కడ అన్ని సైజులు షర్ట్లు దొరుకుతాయా?
దొరుకుతాయి అన్న. స్టార్టింగ్ ఇక్కడ 26 నుంచి స్టార్ట్ అవుతుంది. 26 నుంచి XXL వరకు ఉంటుంది. వైట్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. ఒక్కొక్క టీషర్ట్ మీద ఒక్కొక్క యానిమల్ ప్రింటెడ్ ఉంటుంది. వైట్ మీద జీబ్రా ఉంటుంది, ఎలిఫెంట్ ఉంటుంది.
అంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, ప్రతి టీషర్ట్ మీద ఎనిమల్స్ ఉన్నాయి.
యానిమల్స్ అమ్ముతారు ఇక్కడ. యానిమల్స్ కంపల్సరీ అమ్ముతారు, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇక్కడ జూకి వచ్చాం, గవర్నమెంట్ వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చారు, మనకు సేల్ చేయమని, మనం సేల్ చేస్తాం.
ఇవి మీరే ప్రింట్ చేస్తారా ఎనిమల్స్? ఓహో,
అవి బ్రష్లు ఎకో ఫ్రెండ్లీ అని చెప్పేసి బ్యాంబో బ్రష్.
సీల్ పెన్.
బ్యాంబో బ్రషా?
బ్యాంబో బ్రష్ ఎదురు బొంగుతో చేసింది. బ్యాంబో బ్రష్ స్మూత్గా ఉంటుంది.
పెన్సిల్, Seed pencil,
ఇవి బ్యాంబో ఎయిర్ బడ్స్ ఇస్తాను ఉండరు, నువ్వు ఒకటొకటి ఒకటి వాళ్ళు వీడియో తీసుకున్నాను.
బ్యాంబో. ఇది బ్రష్ చేయడానికేనా ఇది బ్రష్?
బ్యాంబో బ్రష్ బ్రష్ చేయడానికే, ప్లాస్టిక్ వాడకుండా ఎదురుతో వాడుతున్నాం అన్నమాట.
ఓ,
అప్పుడు మనం పలకర చేసేవాళ్ళం కదా, దానికి కొంచెం అప్డేట్ అయ్యింది బ్రష్ కింద.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
30 రూపీస్ ఇక్కడ.
30 రూపీస్. ఏదైనా వాటర్ తగిలితే ఏమైనా తిరిగిపోవడం
ఏమవుతుంది? ఎందుకు ఇరుగుతుంది? వాటర్ తగిలి తిరగదు. ఎదురెప్పుడు ఇరగదు, వేరేది ఏదైనా తిరుగుతారు, ఎదురు ఇరగదు. డైలీ యూజ్ చేస్తున్న విజిటర్స్ చాలామంది తీసుకెళ్తున్నారు. ఇలా ప్యాకింగ్ వస్తుంది, విత్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా బ్యాంబో బ్రష్ అని చెప్పి
చూడండి. మీరు కూడా నానా ఫస్ట్ టైం చూస్తున్నారా? ఈ బ్యాంబో బ్రష్ సైజ్ మొత్తం ఒకటే ఉంటుందా?
ఒకటే సైజ్ ఉంటుంది, ఒకటే సైజ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, వాడుకోవడానికి బాగుంటుంది.
ఒకే సైజా?
పళ్ళే పాడైపోకుండా, చిగురు పాడైపోకుండా చాలా స్మూత్గా ఉంటుంది.
సో గాయస్, ఇది ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక షాప్ ఉంది. ఇక్కడ మీకు kids, mens, adults, caps, T shirts అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ ప్రైస్ కూడా చాలా తక్కువ. అండ్ ఇక్కడ మోర్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఇక్కడ బ్యాంబో బ్రష్, పెన్సిల్స్, పెన్స్. ఈ ఓన్లీ పేపర్తో క్రియేట్ చేశారట,
ప్లాస్టిక్ వాడకుండా
ప్లాస్టిక్ వాడకుండా.
Pencil, seed pencil
Seed pencil 20 rupees కదా, 20 రూపీస్ ఓన్లీ. మిగతా షాప్లో చూసుకుంటే ఇక్కడ చాలా బాగుంది, థిక్గా ఉంది.
మనకి ఇక్కడ దొరుకుతుంది, మళ్ళీ తిరుపతి జూలో దొరుకుతుంది, మధ్యలో ఎక్కడ దొరకవు,
ఓ, ఓన్లీ జూలే ఉంటాయి ఇక్కడ, బయట ఎక్కడ షాప్లు ఉండవా?
బయట షాపుల్లో
ఇది మీకు కావాలంటే ఓన్లీ జూలో మాత్రమే ఇక్కడ తీసుకోవచ్చు.
వచ్చి తీసుకో.
ఓకే, దీని కాస్ట్ ఎంత చెప్పారు బ్రో?
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ 200,
200.
బయట 300 మనం ప్రింట్ చేసుకుంటాం.
ఇక్కడ ప్రింటింగ్ చేస్తారా? అంటే నచ్చిన ఎనిమల్
ఆల్రెడీ మా దగ్గర ప్రింట్ చేసి ఉంటాయి.
కొంతమందికి లైన్ వేస్తే కొంతమందికి ఉంటాయి కదా, జిరాఫీ, కంగారు.
అంటే ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. వైజాగ్ జూ కూడా ఉంటుంది.
Vizag zoo, I love Vizag zoo.
ఈ జూకి రెండు దారులు ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి crocodile, snake, love birds, peacock, ostrich ఉంటాయట. అటువైపు వచ్చేసి సింహాలు, పులులు, ఎలుగుబంట్లు, హైనాలు, క్రోకోడైల్స్, టైగర్స్, చీతా, జాగ్వార్లు ఉంటాయట. ఫస్ట్ మనం అటు సైడ్ నుంచి చూసుకొద్దాం. సో ఫ్రెండ్స్, మనకి మొదటగా ఏ జంతువు తగిలితే చూద్దాం.
స్టార్టింగ్లోనే అది ఏంటది?
మన స్టార్టింగ్లో అదేదో పిట్ట కనబడుతుంది. అది పిట్ట, ఏ పిట్ట అది? కొంగలాగా ఉంది, కొంగే.
స్టార్టింగ్లోనే అది పట్టు ఉంది అక్కడ, కొంగ కొంగ అనుకుంటా, కొంగేనా?
కొంగ చిన్న డౌట్, ఆ కొంగలు ఎగరట్లేదు ఏంటి? హలో, ఇటు ఇటు ఇచ్చుడు ఇచ్చుడు, లేపు లేపు లేపు.
అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే ఒక కొంగ తగిలింది. రెండు కొంగలు ఉన్నాయి అక్కడ. ఆ కొంగలు ఎగరట్లేదు, ఎందుకో తెలియదు. బలిసాన్ని తినేసి అందుకే ఎగరట్లేదు అనుకుంటా. చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇది కంగారు, కంగారు కాదు ఇక్కడ కంగారు. ఇదిగో ఇదిగో చూడండి. హే హే హే.
సో ఫ్రెండ్స్, ఇది చూడడానికి కంగారులాగే ఉంది. సైజులో పోస్తే కంగారు కానీ చాలా చిన్నగా ఉంది. దీన్ని బోర్డు మీద చూసుకుంటే ఏదో పేరు రాశారు, కంగారు రాయలేదు, ఏదో మెన్షన్ చేశాడు ఏదో పేరు.
చూసుకుంటే ఇక్కడ ఆస్ట్రిచ్, ఇక్కడ ఆస్ట్రిచ్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఆస్ట్రిచ్ అంటే నిప్పుకోడి.
చూడండి, ఇది వచ్చేసి నిప్పుకోడి, ఎంత పెద్దగా ఉందో. అది లెగట్లేదు, కూర్చొనే ఉంది. లేస్తే ఎంత పొడవు ఉంటుందో చూద్దామని ఉంది కానీ లెగట్లేదు, ఎంత పిలిచినా లెగట్లేదు. హే ఒకసారి లెగు నిప్పుకోడి, ఒకసారి.
ఏ నిప్పు, ఆ నిప్పుకోడికి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. Habits, groups, health, activity, diet. ఇక్కడ డైట్ కూడా ఉంది. Plants, roots, seeds also eats. అది కూడా తీసుకుంటుందట హెల్త్ ఫుడ్. ఒకటే ఉందండి, ఇంకోటి లేదు.
బడ్డీస్ ఇక్కడైతే ఒక నిప్పుకోడే ఉంది. మనం ఇప్పుడు దీనికి బాయ్ చెప్పేసి మిగతా జంతువులు చూద్దాం. ఓరు బాబు, ఏంట్రా ఇది? ఈ పక్షి తప్పించుకుంది, బయటకు వచ్చేసింది ఏంట్రా బోలో నుంచి. ఆ పక్షిని పట్టుకుందామని వెళ్ళాను కానీ దొరకలేదు.
సో ఇది ఆస్ట్రిచ్ అనమాట. ముందు చూసిన ఆస్ట్రిచ్ కన్నా ఈ ఆస్ట్రిచ్కి చాలా డిఫరెంట్ ఉంది. దీని బ్యాక్ సైడ్ ఉన్న తోకలేదు దీనికి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిప్పుకోడిలో మరో జాతి అన్నమాట. అక్కడ 2-3 ఉన్నాయి. అండ్గా దీని ఇల్లు పక్కనే ఉంది, దీని షెడ్ ఇది. సో ఆ గుహ వచ్చేసి అక్కడ పిల్లులు ఉంటాయి. ఆ లోపలికి వెళ్ళి చాలా చీకటిగా ఉంటుంది, ఏం కనిపించదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ నిప్పుకోళ్ళు ఏం తింటాయి కానీ చాలా అందంగా ఉంటాయి.
ఈ పక్షి మళ్ళీ వచ్చింది ఇక్కడికి, తప్పడిపోయింది. రా నా దగ్గరికి రా.
ఇదేందిరా ఈ పెట్టిన ఎవరు చూడనట్టు ఉన్నాడు, ఈ జూ అంతా నాదే అన్నట్టు తిరుగుతుంది.
డస్ట్బిన్ ఇది.
సో ఇవైతే టాయిలెట్స్, జంతువులు కాదు మనకే, ఎవరికైనా అర్జెంట్ అయితే పోవడమే.
సో ఇక్కడ జీబ్రా, ఎక్కడ జీబ్రా ఎక్కడ ఉందా ముందు చూద్దాం. జిరాఫీ ఎంత పెద్దగా ఉందో, జిరాఫీ పెద్ద మెడ.
ఈ జిరాఫీలు చూసుకుంటే ఈ ప్రపంచంలో 1,17,000 ఉన్నాయి జిరాఫీలు. ఓన్లీ మన ఇండియాలో 29 మాత్రమే ఉన్నాయి. ఈ చాలా చాలా రేరెస్ట్ ఎనిమల్స్, చాలా అరుదు ఈ ఎనిమల్స్, చాలా చాలా తక్కువ ఉన్నాయి ఎనిమల్స్.
సో అయితే ఆ జిరాఫీ ఆకలిస్తుంది అనుకుంటా, తింటుంది ఆకులు. అండ్ ఇక్కడ చూసుకుంటే జింకలు ఉన్నాయి ఇక్కడ. ఇది జింకల జోన్, ఇది జింక పిల్ల, చిన్న పిల్ల. సో అక్కడ చూడండి, అక్కడ ఎవడో జింకలకి మేత ఎత్తండి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా లంచ్ టైం అయింది కాబట్టి ఇస్తున్నాడు జింకలకి. అంకుల్, ఆ జింకలకి ఏ ఫుడ్ వేస్తున్నా? మేత ఏంటి?
ఇప్పుడు ఈ జింకల విషయానికి వస్తే ఈ జింక జాతుల్లో మొత్తం 12 జాతులు ఉన్నాయి. ఈ చాలా చాలా అరుదైన జీవులు, మీ అందరు తెలిసిందే. భూమి మీద జింకలు చాలా తక్కువ ఉన్నాయి అంటారు, మంద మంద ఉన్నాయి ఇక్కడ.
భూమి మీద జింకలు ఎక్కువ ఉన్నాయి, మన భూమి మీద జింకలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక 50-60 ఉంటాయి.
ఈ జింకల జనాభా వచ్చేసి మొత్తం ఈ ప్రపంచంలో 36 మిలియన్లు జింకలు ఉన్నాయి. ఎక్కువగా చైనాలో, రష్యాలో ఉన్నాయి ఈ జింకలు.
సో ఎండ అయితే మామూలు లేదు ఇక్కడ, పూలకారే తనకి. బా ఏంట్రా ఎండ, ఇక్కడ ఒక్క షాప్ కూడా లేదు పొర్రపడి కొనుక్కుందాం అంటే.
మీరు వస్తాం అనుకుంటే వాటర్ బాటిల్ తప్పనిసరిగా క్యారీ చేసుకోండి. లోపల ఎక్కడ షాపులు లేవు.
అది ఏ జంతువు కూడా తెలియట్లేదు.
అది మ్యాటర్. ఆ జంతువు తాలూకా మ్యాటర్ కూడా డీటెయిల్స్ కూడా ఇక్కడ ఏమీ కనబడట్లేదు, మొత్తం పోయింది, స్పాయిల్ అయిపోయింది. చూడటానికి ఆవులే కనిపిస్తుంది, అది ఆవేనా?
ఫ్రెండ్స్, నేను ఏదో జంతువు దగ్గరికి వచ్చాను. ఇది చూడడానికి ఆవులాగా ఉంది. ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు దీన్ని. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. రెండు పిల్లలు, ఒక తల్లి ఉంది. ఇది పిల్లలు, రెండు పిల్లలు, ఇది తల్లి.
సో గైస్, మా ఈ ఎండ దెబ్బకి మా ఫ్రెండ్ గారు అయితే మంచి నీడ ఉన్న ప్లేస్కి పోయాడు.
సో బడ్డీస్, ఇక్కడ ఏదో జంతువు ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నీలిగాయ అట ఆ జంతువు. అదిగో నిలికాయ్, నిలికాయ్, ఇటు చూడు నిలికాయ్.
ఇవి కూడా చూడడానికి సేమ్ ఆవుల్లాగే ఉన్నాయి. అదిగో ఆవు పిల్లల్లా కనబడుతుంది అది, అదే దాని పిల్ల. ఇక్కడ చూసుకుంటే ఈ నీలిగాయకి చాలా ప్లేస్ ఉంది తిరగడానికి. చూడండి, ఈ కూర్చోడానికి బాగా చేశారు ఇవి. ఇప్పుడు మనం ఏదో జంతువు దగ్గరికి వచ్చాం.
జంతువు ఉందా పారిపోయిందా?
ఇక్కడ ఏదో జంతువు ఉందో చూద్దామని వచ్చాం. తీరా చూస్తే ఇక్కడ ఏ జంతువు లేదు, మొత్తం అంతా ఖాళీగా ఉంది. ఆ చెట్లు చూసి వెళ్ళిపోవడమే. ఇంకో ఎనిమల్ ఎక్కడ ఉందిరా బాబు. ఇక్కడ మౌస్ డియర్ అని ఎనిమల్ ఉంది.
ఒకటి అవతల సైడ్ ఉంది, ఒకటి ఇవతల సైడ్ ఉంది. ఇప్పుడు పిలుస్తాను, అవతల సైడ్ ఉండేది ఎలాగ రాదు, ఇది వస్తుందని చూద్దాం. Hey hi deer, deer, come on come on, ఇక్కడ రా.
మనం దీన్ని ఎంత పిలిచినా సరే దొబ్బట్లేదు ఇది. ఏ జంతువురా నాయనా ఇది, ఇలాగుంది.
కుర్రోళ్ళు కుర్రోళ్ళు దోలకి ఉన్నారు, దిరక తిరుగుతా. మనం ఇప్పుడు దుప్పుల దగ్గరికి వచ్చాము. శెట్టి కాక ఇవి దుప్పులు, అగో అక్కడ ఉన్నాయి దుప్పులు, చాలా ఉన్నాయి. అగో పెద్ద కొమ్మలు వేసుకుని ఉన్నాయి. ఈ దుప్పులు కూడా జింకల అరుదైన జంతువులు. దుప్పులు జింకలు చూడడానికి ఒకేలాగా ఉంటాయి, కానీ దీని కొమ్ములు ఉంటాయి, దానికి ఉండవు. మిగతాదంతా సేమ్ టు సేమ్. మళ్ళీ ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ల తర్వాత ఒక టాయిలెట్ వాష్రూమ్ ఉంది ఇక్కడ.
ఇంకెంత దూరం ఆయన?
4 కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నాను.
ఇదేంట్రా దీని పేరేంట్రా? గాగురా. అదే అంత దున్న చూడది, బాహుబలి సినిమాలో దున్నలా ఉంది ఇది.
ఇది వచ్చేసి అడుగుతున్న పోతులు ఇవి. అడుగుతున్నలండి. అక్కడ 3 ఆడదున్నలు, ఇక్కడ ఒక మగదున్న ఉంది. చాలా పెద్ద ఉన్నాయి దున్నలు, చూడండి ఎంత పెద్ద దున్న ఉందో, దాని కొమ్ము చూడు. నెక్స్ట్ ఏ జంతువు తగులుతుందో చూద్దాం.
గంట నుండి నడుస్తున్నాం, పులులు సింహాలు ఒక్కటి రాలేదు. పులులు సింహాలు కనిపించట్లేదు ఎక్కడ. ఎలుగుబంట్లు, ఈ దున్నలు జింకలే కనబడుతున్నాయి మాకు. ఇక్కడ ఒక ట్యాప్ ఉంది, ఇక్కడ పనిచేస్తుందా? ఇక్కడ పేరుకి పెట్టి ట్యాప్ చూడడానికి వాటర్ రాదు లోపల నుంచి. ఇక్కడ ఒకటి ఉంది. ఓ ఇక్కడ వాటర్ వస్తుంది కానీ ఇక్కడ కొంచెం వాటర్ తాగడానికి చిన్న ఇబ్బంది అవుతుంది. ఫిల్ చేసుకోవాలన్నా చిన్న ట్యాప్ లాగా ఉంటే పర్వాలేదు. ప్రెస్ అయ్యాలంటే చాలా హార్డ్గా ఉంది ఇక్కడ. గట్టి కుద్దాలి.
ఇక్కడ ఏదో ఉన్నట్టు ఉన్నాయి, చూద్దాం.
ఓర్ని ఏట్రీ మంది ఎంత ఉంది, ఎన్ని ఉన్నాయి ఈ దుప్పులు? ఇవి ఇలా కనిపిస్తున్నాయి రెండు దుప్పులు, తెల్లవి, హైబ్రిడ్.
ఇక్కడ దుప్పులు చాలా ఉన్నాయి. జింకల కన్నా చాలా దుప్పులు ఎక్కువ ఉన్నాయి.
ఈ జింకలు కనిపిస్తున్నాయి కదా, ఎక్కడి నుంచి తెచ్చారంటావు ఇవి?
ఎక్కడ పట్టుకొస్తారు, అడవులను పట్టుకొస్తే ఇక్కడ.
అడవిలో పట్టుకొస్తారా? ఎక్కడ అడవి? మన ఇండియా అడవేనా?
ఇండియా మరి ఫారెన్ లేక లేదా, మా ఇండియా ఎక్కువ.
ఓహో,
ఇది గొప్ప బోల్డు.
అక్కడ చూస్తుంటే వైట్ కలర్ జింకలు ఉన్నాయి కదా, అవి కూడానా?
అవి
ఓకే, మరి పులులు సింహాలు ఎక్కడి నుంచి తెస్తారు?
అవి ఇప్పుడు మనకి ఎక్కడ విలేజ్ అనుకో, అలాంటివి గవర్నమెంట్ పట్టుకుని ఉగ్గేది,
ఏంటి తాత మళ్ళీ చెప్పు.
ఎక్కడ విలేజ్ కొండమైన దీపం అనుకో, అవి ఎక్కడ పరస్తాను ఇక్కడ ఊపడము తెచ్చి వాడు ఇక్కడ ఒగ్గేస్తారు.
ఇక్కడ జింక ఉంది, దుప్పులు రెండు ఉన్నాయి.
ఉన్నాయి.
రెండు ఒకసారి ఎందుకు పెట్టారు ఇక్కడ? సపరేట్ సపరేట్ ఎందుకు పెట్టలేదు?
పెట్టలేదు, అది పర్లేదు, అవి సంసారం చేసుకో, అవి ఇవి ఒకటే, వేరు వేరు ఒకటే.
ఒకటేనా? సో తాత ఏమన్నానంటే ఇవి జింకలు దుప్పులు రెండు ఉన్నాయి, రెండు పీసెస్ ఇక్కడ ఉన్నాయి. ఇవి అడవిలోంచి పట్టుకొని ఇక్కడ పెడతారట, జూలో పెడతారట. చూడండి చాలా ఉన్నాయి. జోన్ ఇది. ఇక్కడ ఓన్లీ పక్షులే ఉంటాయి ఇక్కడ.
ఇదంతా వచ్చేసి పక్షుల జోన్. ఇక్కడ చాలా చాలా రకాలైన పక్షులు ఉంటాయి. ఇక కనిపిస్తుంది లోపల అన్ని పక్షులే. చాలా జాతుల పక్షులు ఉంటాయి లోపల.
ఇది కోకోటైల్ స్పీసెస్ ప్యారెట్ బర్డ్. ఆ గూళ్ళు చాలా బాగున్నాయి. ఒకటే ఫుడ్. చిలక చిలక.
ఈ పక్షులు కాపలా కూడా సెక్యూరిటీ గార్డ్ పెట్టారు ఇక్కడ.
నాకు ఈ జింకలు, పెట్టలు, ఆ రెట్టలు కనబడతాను కానీ పులులు, సింహాలు ఎక్కడ కనబడట్లేదు. అవి చూసిన వరకు నాకు ఆగట్లేదు. నాకు అది చూడాలి అర్జెంటుగా. ఎక్కడ ఉన్నాయరా బాబు? ఇంకా ఇంకెంత దూరం నడాలి ఈ ఎండలోను? దూరం తీరిపోతుంది.
ఈ జూ ఓపెనింగ్ వచ్చేసి 10 o'clockకి ఓపెన్ చేస్తారు అండ్ 5 PMకి క్లోజ్ చేసేస్తారు. ఎవ్రీ మండే సెలవు. ఈ జూ ఎంత లాంగ్ అనేది ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలియదు, అలా వస్తూనే ఉంది. అలా ఇప్పుడు వచ్చి 5 కిలోమీటర్లు నడుస్తుంటాం. ఇది అయితే జూకి సంబంధించిన మ్యాప్. ఎక్కడెక్కడ ఏ ఏ జంతువులు ఉన్నాయి, మనం ఎక్కడ ఉన్నాం ఎగ్జాక్ట్గా చూపిస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలా చోట్ల పెట్టారు మ్యాప్స్. మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నాం ఇండియన్ గాగురు దగ్గర. మనం ఎక్కడికి వెళ్ళాలి ఇంకా ఇంకా
ఇంకెంత దూరం రా బాబు?
మనం ఇప్పుడు ఏం మొసళ్ళ చెరువు దగ్గరకు వచ్చినట్టు ఉన్నాం. ఈ చెరువులో మొసళ్ళు ఉంటాయి అనుకుంటా, చూద్దాం. ఇది కనిపించట్లేదు.
మొత్తం డొల్లా, ఎంటీ, ఏమి లేదు లోపల. డస్ట్బిన్ ఉంది ఇక్కడ. డస్ట్బిన్ ఏముంది చూద్దాం. ఏముంది? వాటర్ బాటిల్, మిల్క్ షేక్. ఇందులో వాటర్ బాటిల్, డ్రింక్ బాటిల్ ఉన్నాయి.
మనం ఇప్పుడు రెప్టైల్స్ హౌస్ దగ్గరకు వచ్చాము. లోపల ఏ రెప్టైల్స్ ఉన్నా చూద్దాం.
గాడ్జిల్లా. ఇది చూడడానికి గాడ్జిల్లా అలా ఉంది, నన్నే చూస్తుంది. అది లుక్ అదిరింది. అది అలాగే ఉండు, ఒక ఫోటో తీసుకుంటా. స్కా కొండ చిలువ, పైథాన్ కొండ చిలువ. ఇదిగో కొండ చిలువ.
ఇక్కడ కొండచీర పిల్ల ఉంది, ఇక్కడ పడుకుంది. ఇక్కడ కింద ఒకటి ఉంది. లే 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 లేగు. ఎంత లేపినా లేకట్లేదు ఈ పాములు. తాబేళ్ళు అదిగో అదిగో బొమ్మల్లాగా ఉన్నాయి తాబేళ్ళు. అలా ఆగిపోయి అక్కడ. అదో పెద్ద తాబేలు ఉంది, ఆ తాబేలు కాదు అది బొమ్మ అది. ఆ తినడానికి ఫుడ్ వేసి పెట్టారు, ఏ పెట్టారు, అయ్యే దుంపలు పెట్టారు తినడానికి.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే తాబేలు తాలూకా డీటెయిల్స్ మొత్తం ఇక్కడే ఉన్నాయి. Lifes in groups, habits, activity, weight, life span, death wild, in captivity.
ఏరా బాబు, తాబేలు చూడడానికి వచ్చావా?
అది అక్కడ కనిపిస్తుంది కదా, ఆ వెహికల్స్ ఓన్లీ జూలో తిప్పుతారు, జూ మొత్తం చూపిస్తారు. ఓన్లీ దాంట్లో వెళ్తే కొంచెం వెళ్ళే చూసినట్టు ఉండదు, ఎక్కడ ఆపడు. ఆపినా సరే 1 మినిట్ ఆపుతాడు, ఇంకెక్కడ వచ్చి బయటికి, ఇది లోపలికి చూసినట్టు ఉండదు. అప్పుడు చూసి మొత్తం చూసినట్టు ఉండదు. ఇలాగ హ్యాపీగా నడుచుకొని వచ్చి మొత్తం చూసినట్టు ఉంటుంది.
స్నేక్ ఉంది. భారతీయ నాగుపాము పెద్దవి మరియు అత్యంత విషపూరితమైన పాము.
లోపలైతే ఏ పాము లేదు, బయటకు వచ్చేసిందేమో కొంప తీసి.
ఈ భయ కనబడింది పాము ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? ఎక్కడా ఉంది? ఎక్కడ ఉంది అంత నాకైతే కనిపించట్లేదు. ఓకే ఓకే, చూసా చూసా. అదిగో రెండు ఉన్నాయి. మనకి ఎలాగ కనిపించట్లేదు కాబట్టి ఇక్కడ బోట్ ఉంది, ఈ బోట్లో చూసి పాము ఉంది. ఇక్కడ బోట్ ఉంది, ఈ బోట్లో చూసి పాము హ్యాపీగా ఫీల్ అవడమే ఇంకా.
సో బడ్డీస్, ఈ వీడియో లెంత్ అనేది చాలా పెద్దదైపోయింది. దీన్ని మనం 2 పార్ట్లుగా చేద్దాం, పార్ట్ 1గా పార్ట్ 2గా. అండ్ మీకు ఇష్టమైన ఎలిమల్ లేదో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుండి కోరేది ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే.